బీహార్ పోలీసోళ్ళు చాలా ఖతర్నాక్ ఆఫీసర్లే ఉన్నట్టున్నారు కదా. వాళ్ళ తాన మందు నిషేధం నడుస్తుంది కదా. స్మగ్లింగ్ దందాను, స్మగ్లర్ గాలను ఇనుప పాదాలతోటి తొక్కి అణగబెడుతున్నారు. అయితే మందు సప్లై చేసే స్మగ్లర్ గాలనే కాదు, స్మగ్లింగ్ చేస్తున్న ఒక గుర్రాన్ని కూడా అరెస్ట్ చేసి పోలీస్ టౌన్లో పెట్టిర్రట. చూడురి వాళ్ళ డెడికేషన్ ఏ రేంజ్లుందో. ఇగో ఇదే బీహార్ రాష్ట్రం బేతియా సిటీ పోలీసు వాళ్ళకు పట్టుబడ్డ స్మగ్లర్ గుర్రం. 4 సంచుల ఫారిన్ మందు బాటిళ్లు స్మగ్లింగ్ చేసుకుంటా పట్టుబడ్డదట మొన్న. దొరకబట్టి అరెస్ట్ చేసి పోలీస్ టౌన్లో పెట్టిండ్రు. ఓర్ని, గుర్రాన్ని అరెస్ట్ చేసుడేంది? దాని మీద మందు సప్లై చేస్తున్న స్మగ్లర్ గాళ్ళను కదా అరెస్ట్ చేయాలి అని అంటారా? అరెస్టు చేసే లోపట్నే జంప్ అయ్యిరట. మామూలుగా బండ్లు, కార్లు, అంబులెన్స్లల్లో మందు స్మగ్లింగ్ చేస్తుంటారు బీహార్లా. అయితే ఊకే అట్లనే చేస్తుంటే వట్టిగానే పట్టేస్తున్నారని ఐడియా మార్చి ఈసారి గిట్ల గుర్రంతోటి స్మగ్లింగ్ చేసిర్రట. మరి ఇది ఎవరు గుర్రమో, మందు పంపినోళ్ళు ఎవలో గాని చెయ్యని తప్పుకు అరెస్ట్ అయి శిక్ష అనుభవిస్తున్న గుర్రాన్ని, ఆ గుర్రాన్ని ఎట్లా మేపాలనో తెలియక తిప్పలు పడుతున్న పోలీసోళ్ళని చూసి నవ్వుకుంటున్నారట జనాలు. మరి గుర్రాన్నే నిందితుల్లెక్క కోర్టు మెట్లెక్కిస్తారా? అసలోళ్ళు దొరికేదాకా దీన్ని ఇట్నే అరెస్ట్ చేసి పెడతారో ఏమో గాని అప్పుడప్పుడు కోడి పందాల కాడ పందెం రాయులు వారిపోతే పందెం కోళ్ళు పట్టుబడ్డట్టే అనిపించవచ్చింది ముచ్చట చూసినాక.